ఏం పేరు నీ పేరు?
Shweta, K Shweta.
Shweta. Okay, ఏం చదువుతున్నావు నువ్వు?
Inter first year.
Inter first చదువుతున్నావా? ఏ గ్రూప్ తీసుకున్నావు నాన్న?
PhD.
ఏ కాలేజీ?
Junior college.
ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజా? Bhuvanagiri junior college.
అవును.
మమ్మీ చనిపోయింది కదా, ఎలా చనిపోయింది?
హెల్త్ బాగాలేకే చనిపోయింది.
చిన్నప్పటి నుంచి మమ్మీ మిమ్మల్ని పోషించిందా?
అవును.
ఏం పని చేసేది మమ్మీ?
కూలి పని చేసి.
నువ్వు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది.
చదువుకుంటావా?
చదువుకున్నా.
ఇదే ఇంట్లో ఉంటారా మీరు? సో ఇదండి పరిస్థితి. నిజంగా చాలా దారుణమైన విషయం ఇది. పిల్లలు చిన్నగున్నప్పుడే తండ్రి చనిపోయిండు. తండ్రి చనిపోయిన తర్వాత ఈ పిల్లలకి ఒక స్త్రీ, ఒక తల్లి అయి ఉండి కూడా ఒక తండ్రి లాంటి రోల్ ప్లే చేసి పిల్లల్ని పోషించుకుంటూ చదివించుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి ఈ గుడిసెలో హఠాత్తుగా అనారోగ్యం కారణంగా తను కూడా చనిపోవడం జరిగింది. పిల్లలు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ చదువు విషయం కావచ్చు, వాళ్ళ పోషణ విషయం కావచ్చు, భగవంతుడికి ఎరుగు. దయచేసి CRTV తరఫున మేము కోరుకునేది ఏంటంటే, దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రండి, ఈ పిల్లల్ని వాళ్ళ బతుకు తెరువును చూపించండి.